నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా ఉచ్చరింపకూడదు. ఆయన నామాన్ని మనస్ఫూర్తిగా, యథార్థ హృదయంతో, ప్రేమ పూర్వకంగా మాత్రమే ఉచ్చరించాలి. ఈ ఆజ్ఞను ఉల్లంఘిస్తే వచ్చే శిక్ష బహు కఠినంగా ఉంటుంది. ఈరోజు నీ జీవితంలో దేవుడి మీద భయభక్తులు ఉండే విధంగా ఉంటూ ఉన్నావా? ఆయన మీద సేవ చేసేవాడిగా ఉన్నావా? ఆయన్ను ఏమాత్రం విడవకుండా, ఆయన్ని వెడబాయకుండా నీ జీవితంలో నువ్వు నిర్ణయాలు తీసుకుంటూ ఉన్నావా? చూసుకో ఒకసారి. ఎప్పుడైనా దేవుని మాట వ్యర్థంగా, దేవుని మాట శక్తివంతంగా, దేవుని మాట ఎలా నువ్వు పలుకుతూ ఉన్నావు, ఏ విధంగా పలుకుతూ ఉన్నావు గుర్తుపెట్టుకో. ఆయన నామాన్ని వ్యర్థంగా ఎప్పుడూ చూడకూడదు. ఆయన నామాన్ని వ్యర్థమైన క్రియల వైపు చూడకూడదు. ఆయన నామాన్ని తప్పుగా సంబోధించకూడదు. ఆయన నామాన్ని చెడుగా సంబోధించకూడదు. ఆయన నామాన్ని శక్తివంతంగానే చూడాలి. ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడి మాట వ్యర్థంగా మాట్లాడకుండా నిన్ను నువ్వు కాచుకునే శక్తి దేవుడు నీకు దయచేయునుగాక.